నమస్కారం. నేను మీ మాడుగుల ముద్దుబిడ్డ మరియు ఈ ప్రాంతాల నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న మీ బూడి రవికుమార్ అండి. గడిచిన పది రోజుల నుంచి కూడా క్షుణ్ణంగా మాడుగుల్లో నాకున్న శక్తి మేరకు అన్ని గ్రామాలు కూడా తిరగడం జరిగింది. తిరిగిన అన్ని ప్రాంతాల నుంచి రూపొందించింది ఈరోజు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం అనుకే అనుకున్నాను. అందుకే ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. నేను తిరిగిన దాంట్లో మొట్టమొదటికి వచ్చిందంటే కోటపాడులోను జనాలు ఏమడిగారంటే, మాకు బయటికి వెళ్ళ వెళ్ళకుండా ఇక్కడే ఉండి పని చేసుకునే విధంగా ఒక అవకాశం కల్పించమంటే కోరుకున్నప్పుడు ఎస్విజెడ్ ప్రాంతాన్ని, ఈ ప్రాంతాన్ని ఎస్విజెడ్గా తీర్చిదిద్దాలని మేము నిర్ణయించుకున్నాం. అలా ఇంకా పక్క వస్తే సూదివలస, పాతవలస, అటు కొత్త వలస ప్రాంతాల వైపులో ఉన్న ప్రాంతాలన్నీ కూడా మెట్ట ప్రాంతాలు. ఆ ప్రాంతాన్ని ఏమైనా అభివృద్ధి చేయాలని చూసుకుంటే సోలార్ పవర్ ప్లాంట్ పెడితే అది వాణిజ్య, అది థర్మల్ పవర్ సోలార్ ప్లాంట్ పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో కరెంట్ సప్లై దాని వచ్చిన వల్ల వచ్చిన లాభాన్ని ఆ మండలంలో ఉన్న డ్వాక్రా సంఘాలతో పెట్టే విధంగా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మహిళలు కూడా ఆర్థికంగా వచ్చే ఒక అదొక అవకాశం వస్తుందని. మరి దేవరపల్లి చూసుకుంటే ఈ ప్రాంతంలో కళ రాయబాటి రైతులకు హక్కు అనే ఒక నిదానం ఎప్పటి నుంచో గడిచిన ఇరవై సంవత్సరాల క్రితం ఈనాటి ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఆనాడు ఈ ప్రాంతానికి డిప్యూటీ సభ్యులైన బూడి ముత్యాలనాయుడు గారు పోరాటం చేయడం జరిగింది. ఆ నినాదాన్ని మేము వస్తే మాత్రం ఏ గవర్నమెంట్ అయినా ఎక్కడ గల్లీ కాదు ఢిల్లీ వరకు వెళ్ళినా సరే రైవారిని రైతుకి ఎక్కే విధంగా మేము చేయిస్తానని నేను మాటిస్తున్నాను. మరియు దేవరాయ ప్రాంతంలో ఒక స్పోర్ట్స్ విద్యా సంస్థని నిర్మాణించాలని అది కూడా ప్రతిపాదన జనాల నుంచి యువతరం నుంచి వచ్చిందన్నమాట. చీడికాడ చూసుకుంటే కోన రిజర్వాయర్లు ఉన్న పూటుకు తీయమని చెప్పారు. అది కూడా చేసి ఆ కోన రిజర్వేర్ ఒక ఆనకట్టను కూడా పెంచే విధంగా ఇంకే విధంగా వ్యవసాయానికి ఇంకా ఎక్కువ మనం వాటర్ సప్లై చేయగలమని కూడా ఒక ఆలోచన చేద్దామని తీసుకుని జరిగింది. అంతేవిధంగా చీడికాడలో మాత్రం ఏదో ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రం స్థాపిస్తాము. ఇట్లాంటికి వస్తే ఆ ప్రాంతంలో జీసీసీ ట్రైబల్ సంబంధించిన జీసీ సంస్థ అది మూతపడింది, దాన్ని కూడా తిరిగి నిర్మాణం చేస్తాము. మరి మోడ మాడుగుల్లో degree college permanent degree structure లేదు, అది కూడా నిర్మాణిస్తాము. మళ్ళీ ఘాట్ రోడ్ నుంచి పాడేరు వెళ్ళే ప్రాంతానికి బెంగళూరులో ఉన్న బొటానికల్ గార్డెన్ దాన్ని కూడా ఇక్కడ స్థాపిస్తే టూరిస్ట్ పరంగా కూడా వైజాగ్ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తీసుకోవడం జరిగింది. మరి ప్రజల నుంచి ఇంకా కోరిక మేరకు మేనిఫెస్టోని రాబోతున్న రోజుల్లో కూడా దాన్ని కంటిన్యూషన్ చేసుకుని వస్తుందని చెప్పి సెలవు తీసుకుంటాం.
ఆస్వాదించండి. చెప్పండి.
నాలుగు మండలాలు కూడా అది గడిచింది. ఇవాళ చూసుకుంటే సూదివలస, పాదవలస, గొండుపాలెం, గులిపెల్లి, కోటపాడు, మేడశాల, కోడూరు, వారాడ, అలా దేవరాపల్లి, కాశీపురం, మామిడిపల్లి, తిమరం, వాకపల్లి, అలుసిన చెట్టుపల్లి, అలుసిన చీడిగడ, తిరువోలు, కేజీపురం, ఇలా ప్రాంతాలు చీడిగడ చూసుకుంటే సరే, తిరుజాం అన్నీ చూసుకున్నా సరే చాలామంది కూడా రోడ్లు తప్ప ఈ ప్రాంతానికి యువత అందరూ ఈ ప్రాంతాల్లో ఉండి ఏ ఒక్క ఇండస్ట్రీలు కానీ పరిశ్రమలు ఎందుకు రాలే తెచ్చుకోలేకపోయాము. ఈ ఈ ప్రాంతాలకు ఒక ఒక మంత్రి వహిస్తున్న సరే ఇండస్ట్రీ ఎందుకు తేలేకపోయామని అందరూ కూడా బాధపడ్డారు. ఆ బాధతోనే వచ్చింది ఈ మేనిఫెస్టో. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇండిపెండెంట్ గెలిపించండి, సీఎం ఎవరైనా నాకు సంబంధం లేదు, ఈ ప్రాంతానికి ఏం కావాలన్నీ తీసుకొచ్చి తీసుకొస్తాను కూడా నేను చేస్తున్నాను. మీరు చూసుకుంటే టీడీపీని వైసీపీని రెండు పర్యాలు మీరు గెలిపించారు. లాస్ట్ ఈ సంవత్సరం వైసీపీని గెలిపించారు, ముందు టీడీపీని గెలిపించారు. ఆనాడు సిబిఎన్ టీడీపీ నుంచి సీఎం ఉన్నారు, ఆ తర్వాత వైసీపీకి నుంచి జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నారు. ఆల్రెడీ అవకాశం ఇచ్చారు. ఇంకా ఇంకా ఎన్నిసార్లు నమ్ము నమ్ముతారో ఒక్కసారి ఇవ్వండి, మీకు అన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యత నాది. జరగబోతున్న మే పదమూడు ఎలక్షన్ మీరు ఎలక్షన్ రోజున నా గుర్తు చెరుకు రైతు ఏడో నంబర్, ఏడో నంబర్ సంఖ్య ఎదురుగా నా పేరు ఉంటుంది, బూడి రవికుమార్ అని. ఓటు వేయండి, ఓటు గెలిపించండి. మోడల్కి ఏం కావాలో అన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యత నాది. ఎందుకంటే గడిచిన మీ ఇప్పుడు మీ మన నాతో పాటు తిరుగుతున్న రెండే రెండు పదిహేను పార్టీలు, ఒకరు వైసీపీ, టీడీపీ. ఆల్రెడీ వాళ్ళకి అవకాశం ఇచ్చాం మనం. మరి ఇంకా అందరూ ఏమనుకుంటారంటే ఓటు వేయకపోతే మన పథకాలు ఆగిపోతాయేమో. ఓటు వేసిన అయిపోయినా సరే రేషన్ కార్డు ఉంటే అన్ని పథకాలు మనకు వస్తాయి. దయచేసి వాళ్ళకి ఓటు అయిపోతే మన పథకాలు రాయమని భయపడి చాలామంది వెనక్కి తగ్గుతున్నారని తెలుస్తుంది. ఎవరికి భయపడద్దు, ఇండిపెండెంట్గా నన్ను నన్ను పంపించండి, మీ బిడ్డగా పంపించండి, ప్రతి కూడా తీసుకొచ్చే బాధ్యత నాదని కూడా దయచేసి సెలవు తీసుకుంటే. జై హింద్.
మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి బూది రవికుమార్ గారు అభ్యర్థి.
గెలిపించండి.